హాయ్ అండి. నేను కంద కోడిగుడ్లు బచ్చలి కూరతో పులుసు పెట్టానండి. అది ఎలా పెట్టానో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే 2 టమాటాలు, ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు, కొంచెం బచ్చలి కూర, 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. కంద కోడిగుడ్లు ఉడకబెట్టండి. వాటిపైన పొట్టు తీసేసి చిన్నగా కందేమో చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలండి. 2 నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగానే ఉండాలి పులుసు. పెద్ద నిమ్మకాయలు ఉంటాయి చూడండి, అంత నిమ్మకాయ సైజు 2 నిమ్మకాయ సైజు అంత చింతపండు మంచిగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ గుడ్లు వేయించుకోవాలండి కొంచెం పసుపు వేసుకుని. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, డైలీ కర్రీస్ కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది దీనిలో. కోడిగుడ్లు ఇలా ఎర్రగా వేయిస్తాండి నేనైతే. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకోవాలండి. మన చేపల పులుసులో వేస్తాం చూడండి, అలా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. నేను అలాగే వేరుగా టమాటా కూడా మిక్సీ పట్టేసి ఉంచుకున్నాను. కంద కూడా వేయించుకోవాలండి. కొద్దిగా వేయించుకుని కంద చాలా మంచిదండి మన హెల్త్కి, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసానండి. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టేసింది వేసేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి. సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. రొయ్యలు వేసానండి నేను, ఎండు రొయ్యలు. ఆ రొయ్యలను కూడా మంచిగా వేయించుకోవాలి. కడగాలి, 2-3 సార్లు కడగాలండి రొయ్యలు. కడిగిన తర్వాత ఇవి ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. మీరు గుడ్లు వేయించేటప్పుడు అంటే ముందు ఇవి వేయించేసుకున్నా పర్లేదు, నేను మర్చిపోయానండి ఇవి వేయించడం, అందుకని వేరే వేయిస్తున్నాను.
ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక half tea spoon garam masala, half tea spoon ఏమో మిరియాల పొడి వేసాయండి. అలా కారం వేసుకోవాలి సరిపడగా. నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను, 2 టీ స్పూన్లు వేసానండి కారం. ఇంకా కొంచెం కారం తినేవాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు వేసాను. నానబెట్టిన చింతపండు రసం వేసేసుకోవాలి ఇందులో. పులుపు కొద్దిగా బాగానే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి మీరు తినేదాన్ని బట్టి. పులుపు లేకపోతే బాగుండదండి పులుసు కాబట్టి. ఇవి కంద గుడ్లు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి అండి కొంచెం పులుపే పడుతుంది, చూసుకుని వేసుకోవాలి మీరు. పులుసు అయితే అండి చక్కగా గుత్తంగా చేపల పులుసు ఉంటుంది చూడండి, అలాగా వచ్చేటట్టు మనం ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసేయకూడదండి, ఎక్కువ నీళ్ళు పోసేస్తే చాలా టైం పట్టేస్తుంది. చూసుకుని వేసుకోవాలి చింతపండు. అలాగే వేయించిన రొయ్యలు వేసేస్తున్నాను ఇందులో. పులుసు పెట్టండి, రొయ్యలు చాలా బాగుంటాయి. అలాగే కోడిగుడ్లు కంద కూడా వేసేస్తున్నాను. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 వంకాయలు కట్ చేసి వేస్తున్నా అండి. గిన్నె చిన్నది అయిపోయిందండి, వేరే మారుస్తున్నాను. అలాగే బచ్చల కూర కూడా వేసేసుకోవాలండి. కొద్దిగా ఒక గుప్పుడంతా బచ్చల కూర వేసుకోవాలి కట్ చేసుకుని. ఎప్పుడైనా కంద బచ్చల కూర పులుసు బాగుంటుందండి. వంకాయ ఎగ్స్ తినేవాళ్ళు ఉంటే ఎగ్స్ వేసుకుంటే బాగుంటుంది. రొయ్యలు ఎగ్స్ అవి వేసుకోకుండా తినని వాళ్ళు ఉంటే అండి ఉట్టిగా కూడా పెట్టుకోవచ్చు. టమాటాలు కూడా నేను మిక్సీ పట్టేసి వేసేస్తున్నాను. ఒక 2 టమాటాలండి. టమాటాలు వేసుకుంటే ఆ పులుపు అనేది, చింతపండు పులుపు అనేది అండి కొంచెము తగ్గుతుంది, ఈ టేస్ట్ బాగుంటుంది. మరి పుల్లగా కాకుండా టమాటా వేస్తే టేస్ట్ వేరేగా బాగుంటుందండి. చూడాలి, ఇలా దగ్గరికి రావాలి. ఇలా మధ్యలో ఇలా తిప్పుకోవాలండి, అడుగున పట్టకుండా.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఫ్రెష్ అది లేదు, అందుకని వేయట్లేదు. అలా చిక్కగా ఉండాలి. ఆయిల్ పైకి తేలుతుందండి, అప్పుడు మనకి ఉడికిపోయినట్టు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా కొంచెం అండి, కొంచెం ఉడికితే కొద్దిగా దగ్గరికి వస్తే మనం దించిన తర్వాత కూడా చిక్కబడిపోతుంది. అంతే అండి. చేపల పులుసు కింద ఉంటుందండి ఇదైతే. కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వడ్డించేసుకోవటమే. Thank you.